ఈరోజు నేను Ariselu recipe చేస్తున్నా. సంక్రాంతి స్పెషల్ వంట. Ariselu తయారు చేయడానికి నేను ముందుగా 1.5 కిలోన్నర బియ్యం తీసుకొని బియ్యం నానడానికి సరిపడా వాటర్ పోసుకొని 20 గంటలు నానబెట్టుకోవాలి.
5-6 గంటలు అయినాక నీళ్ళు మార్చుకోవాలి, లేకపోతే బియ్యం వాసన వస్తుంది.
కిలోకు కిలోన్నర బియ్యం తీసుకున్నా నేను. కొంచెం ఎక్కువనే ఉండాలి పిండి. పాకం కొంచెం ఎక్కువ తక్కువ అయినా కానీ కొంచెం పిండి మిగిలేటట్టే చేసి పెట్టుకోవాలి. 20 గంటలు అయ్యింది. ఇప్పుడు నీళ్ళు వంపేసుకోవాలి.
నీళ్ళు లేకుండా వంపాలి మొత్తం. మంచిగా నానాలి బియ్యం. 10 నిమిషాలు అయింది. ఒక బట్ట కింద వేసుకొని నీళ్ళని కారిన తర్వాత ఇట్లా ఆరబోసుకోవాలి, కొంచెం ఆరాలి.
మొత్తం ఎండనీయద్దు, కొంచెం తడి తడే ఉండాలి. మరీ నీళ్ళు నీళ్ళు ఉన్నా కానీ పిండి గిండ్రి వాళ్ళు కొందరు పట్టరు.
ఆరబోసుకోవాలి, కొంచెం తడంతా పోవాలి. ఆరినాక గిండ్రికి పట్టించుకురావాలి, లేకపోతే మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు. కానీ చాలా ఉన్నాయి కదా, గిండ్రికి పట్టించుకురావాలి. పట్టించుకొచ్చిన ఇట్లా మెత్తగా ఉండాలి. ఈ జల్లెడ పట్టే పని లేదు, మెత్తగా పట్టించుకొచ్చిన. మీరు కూడా ఇట్లా మెత్తగా పట్టించుకోవాలి. ఇది గాలి పోకుండా పెట్టుకోవాలి. అరిసెలకు కిలోన్నర బియ్యం తీసుకొని నానబెట్టి పట్టించుకొచ్చిన కదా. అసలు నేను కిలోకే చేస్తున్నా. కిలోకు 3/4 కిలో బెల్లం వేసుకోవాలి. ఈ బెల్లం ఫస్ట్ కరిగించుకోవాలి. ఏమైనా ఇసుక ఏమైనా ఉన్నా కానీ పోతుంది, వడపోసుకోవాలి కరిగించుకొని. తర్వాత పాకం పట్టుకోవాలి. ఇప్పుడు కొన్ని నీళ్ళు పోసుకొని వడపోసుకుందాం. కరిగినాక ఎక్కువ పోసుకోవద్దు, మళ్ళీ పాకం రావడానికి టైం పడుతుంది. ఇప్పుడు స్టవ్ మీద పెట్టి కరిగించుకుందాం. కొంచెం కరిగినాక వడపోసుకోవాలి. చిన్న మంట పెట్టుకొని మాడకుండా కరిగించుకోవాలి. ఇంకా కరగలేదు, ఇంకా ఉన్నాయి, మొత్తం కరగాలి. కరిగినాక జార్లు పెట్టి వడపోసుకోవాలి. కరిగింది మొత్తం ఇది బెల్లం. కరిగిన దాన్ని వడపోసుకోవాలి. ఏమన్నా ఉంటే రాళ్ళు ఏమైనా చెత్త ఇట్లుంటే జాలి పెట్టి వడపోసుకోవాలి. ఇట్లా చూడు కనిపిస్తుంది సూపి. ఇట్లా మడ్డి గిట్ల ఉంటే అంతే పోతుంది. పాకం రావాలి ఇంకా.
ఇట్లనే కలుపుతుండాలి, అడగంటుతుంది. చూద్దాం పాకం వచ్చిందా రాలేదా. నీళ్ళ లేచి చూడాలి. ఇంకా కొంచెం రావాలి పాకం, ఇట్లా సాగొద్దు. మరీ ముదురు పాకం కూడా రావద్దు, గట్టిగా వస్తాయి Ariselu. చూస్తుండాలి ఇట. ఇప్పుడు వచ్చింది, ఇట్లా రావాలి. సగం కప్పు నువ్వులు వేసుకోవాలి. నెయ్యి ఒక స్పూన్, 2 స్పూన్లు వేసుకోవాలి నెయ్యి. 4 యాలకులు మిక్సీ పట్టుకున్నా, కొంచెం చక్కెర వేసుకొని స్టవ్ ఆఫ్. పాకం చూపించినాం కదా, అట్లా పాకం వచ్చే వరకు తీసుకొని ఈ పిండి వేసుకుంటా కలపాలి. ఉండలు ఉండలు రావద్దు, ఇట్లా కలుపుతుండాలి. కొంచెం కొంచెం వేసుకుంటా కలపాలి. ఒకటేసారి వేస్తే ముద్దలు ముద్దలు వస్తుంది. ఇట్లా పలసగా ఉండాలి, గట్టిగా అవుతుంది మళ్ళీ కొంచెం. నెయ్యి 2 స్పూన్లు వేసుకోవాలి. పిండి అరకుంటుంది. చల్లారినాక చేయాలి. మూత పెట్టి
ఇప్పుడు Ariselu చేయనీకి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి సరిపడా నూనె పోసుకోవాలి. ఇప్పుడు ఈ చలిమిడిని Ariselu చేయనీకి చిన్న చిన్న ఉండలు చేస్తున్నా.
ఇట్లా నూనె అయినా నెయ్యి అయినా అద్దుకొని చేసుకోవాలి. ఇట్లా లావు కాకుండా సన్నం కాకుండా చేసుకోవాలి.
ఇట్లా నేను చూపించినట్టు
ఒక్కొక్కటి వేసుకోవాలి, మంచిగా పొంగుతాయి.
అవి ఒక్కటి.
ఇప్పుడు అరిసెల పీట మీద వేసి మెల్లగా నొక్కాలి. ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే పోతుంది. ఎక్కువ గట్టిగా నొక్కొద్దు.